దే పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మనమందరం ప్రార్థించుకొని ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఆకాశమందున్న దేవ, సమస్త లోకమునకు కారణభూతుడును సృష్టికర్తవైన దేవ, నిన్న నేడు నిరంతరము ఏకంగా ఉండి మహిమపరచబడుచు ఆరాధించబడుచున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రశస్తమైన నూతన దినమందు నీ పాద సన్నిధిని మేము సజీవులుగా ఉండి సజీవమైన నీ పరిశుద్ధ నామమును ఘనపరచుటకు మాకిచ్చిన ఈ గడియలను బట్టి స్తుతిస్తున్నాం నాయనా. ఈ ఉదయకాల ఆరాధనలో నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించండి. మమ్మను నీ ఆత్మతో నింపండి. మహిమ నీవు పొందమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చెనుగా. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుబి నుండి, నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి, నా సచనిలపై పైకెత్తెను పిచాచి పదంబున తొలగించెన్. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము.
పలు విధముల పాపంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. పలు విధముల పాపంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను పిలిచెను సిలువలో నన్నాకర్షించే. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును నా ప్రభువనిశం. శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును నా ప్రభువనిశం. వ్యాధులు లేములు మరణము వచ్చిన నాదుడే నా నిరీక్షణగున్. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. యౌవన జనమా ఇది ఏ సమయము యేసుని చాటను రారండి. యౌవన జనమా ఇది ఏ సమయము యేసుని చాటను రారండి. పావన నామం పరిశుద్ధ నామం జీవపు మార్గము ప్రచురింపన్. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చెనుగా. యేసుని కొరకై ఇలా జీవించెను బాసురముగనే నను దినము.
దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. నీ సమూహము దానిలో నివసించును. దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగానున్నారు. తొమ్మిదవ వచనంలో తన స్వాస్థ్యానికి దేవుడు సర్వ సమృద్ధిని కలుగ చేస్తాడు అనే విషయాన్ని ఈ కీర్తనలో దావీదు మహారాజు మనకి సెలవిస్తూ ఉన్నాడు. ప్రభు దయ కృప నిజంగానే మనకి సమృద్ధిగా అనుగ్రహించబడింది. ఈ డిసెంబర్ మాసంలోనికి ప్రభు మనల్ని నడిపించాడు. ఈ సంవత్సరానికి ఇది చివరి రోజు. ప్రభు దయా కృపలో ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జనవరి మాసం నుండి ఈ డిసెంబర్ మాసం చివరి తేదీ వరకు కూడా తన కృప చొప్పున, తన దయ చొప్పున మనల్ని ప్రభు కాచి కాపాడి ఆయన సమృద్ధిగానే మనల్ని ఉంచాడు. ఆయన ఎక్కడా మనల్ని కించపరచలేదు, మన విశ్వాసాన్ని వమ్ము చేయలేదు. ఆయన కృప చొప్పున, మన విశ్వాసము చొప్పున మన జీవితంలో సమృద్ధిని కలుగ చేస్తూనే ఉన్నాడు. దావీదు కూడా దేవుని జీవితం, దేవుడు తన జీవితంలో ఇచ్చిన ఆ సమృద్ధిని బట్టి కృతజ్ఞతగా దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. ప్రభు మనల్ని ఎక్కడ ఆకలి దప్పులకు కానీ పడనీయక తన కృపా సత్యములను బట్టి సర్వ సమృద్ధిని మన జీవితంలో అనుగ్రహించాడు. కారణం ఏంటంటే మనం స్వాస్థ్యము అట. దేవా, నీ స్వాస్థ్యము మీద దేవుడు మనల్ని తనకి నిత్య స్వాస్థ్యముగా ఉండునట్లుగా మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన అనాదికాల సంకల్పము చొప్పున, ఆయన నిత్యమైన కృప చొప్పున మనం ఆయన జనాంగంగా ఉండడానికి, ఆయన పిల్లలంగా సదాకాలము ఆయన ఎదుట జీవించడానికి స్వాస్థ్యముగా ఆయన సొంత జనముగా మనల్ని ఎన్నుకున్నాడు. అందుకనే ఆయన ఈ భూమి మీద మనం ఉండగానే మనల్ని పోషిస్తున్నాడు. భూమి మీద ఉండగానే పరలోక రాజ్యమును గూర్చిన నిరీక్షణ, విశ్వాసము యేసుక్రీస్తు ద్వారా తన పరిశుద్ధాత్ముని ద్వారా మనకు అనుగ్రహించాడు. ఆయన సమృద్ధిని తన ప్రజలకు దయచేవాడు. మనం అలసి ఉండగా ఆయన బలపరిచాడు. దావీదు దేవుణ్ణి ఆ విధంగానే స్తుతిస్తున్నాడు. నీ స్వాస్థ్యము అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. ప్రభువు మనకు చేసిన మేలులు ఎన్ని గొప్ప ఉన్నాయో ఒకసారి మనం తలపోసుకునవలసిన సమయం ఇది. ఈ దినమంతా సంవత్సరము నుండి సంవత్సరాంతం వరకు ప్రభు కన్నులు దాని మీద ఉండును అని సెలవిచ్చినట్లుగా మన జీవితంలో దేవుని యొక్క కన్నులు లేక దేవుని యొక్క నేత్రాలు వీక్షిస్తూ సంవత్సరం అంతయు ఆయన మనల్ని పోషించిన విధానాన్ని, ఆయన మనల్ని కాచి కాపాడిన విధానాన్ని ఎంతైనా కృతజ్ఞతాపూర్వకముగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన మేలులన్నిటిలో మహిమను, ఘనతను, అక్షయతను మనం స్వతంత్రించుకోవాలని దేవుని చిత్తమైంది. మరి ముఖ్యంగా మనం అలసిపోకుండా ఆయన మనల్ని బలపరిచాడు. ఆత్మీయ స్థితిలో అలసిపోయాం, భౌతికంగా అలసిపోయాం, శ్రమలు కష్టాలుగా ఎంతోమంది అలసిపోయి ఉన్నారు. అనేక సార్లు చాలామంది వారి విశ్వాసాన్ని పరీక్షించుకున్నారు, శ్రమల వలన కృంగిపోయారు. ఆయన సన్నిధిలో ఎంతో కన్నీరు కార్చారు, ఎంతో రోధించారు. మనం ఇప్పుడు వరకు ఈ సంవత్సరం అంతయు మనకు కలిగిన బాధలు, కష్టాలు, శ్రమలను బట్టి చాలామంది అలసి సొలసి ఉన్నాం. ప్రభు సన్నిధిలో మనం చేసిన ప్రార్థనలు, కార్చిన కన్నీరు వ్యర్థంగా పోలేదు. అందుకనే వాక్యం సెలవిస్తుంది, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. మనం స్వాస్థ్యము కనుక స్వాస్థ్యమైనటువంటి మనల్ని దేవుడు బలపరుస్తాడు. ఆయన బలపరిచాడు కూడా.
ప్రభు కృప మనకు సర్వ సమృద్ధిగా అనుగ్రహించబడిందని రుజువు ఆయన వాక్యము ద్వారా మనల్ని బలపరచడం, ఆయన వాక్యము ద్వారా మనల్ని స్థిరపరచడం, మనల్ని ఓదార్చడం. ప్రభు మహాకృప వలన ధైర్యపరిచి ఆదరించి విశ్వాసంలో ముందుకు నడిపించడం. ఎంతోమంది త్యాగశీలులు ఎన్నో శ్రమలు అనుభవించి కూడా ప్రభు కొరకు, ఆయన రాజ్యము కొరకు శ్రమలను కూడా ధైర్యంగా సహించి భరించి ప్రభు మహిమ కొరకు నిలబడ్డారు. నిజంగా దేవుడు అట్టి వారిని అందరినీ బలపరిచాడు. కారణం ఏదనగా మీరు ఆయన స్వాస్థ్యమై ఉన్నారు, మీరు ఆయన జనాంగమై ఉన్నారు. ప్రభు తన సర్వ సమృద్ధి చేత మనల్ని నింపి ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తుంది కదా, నీ సమూహము దానిలో నివసించును, దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. సమూహ అన సమూహము అనగా స్వాస్థ్యము. ఈ స్వాస్థ్యము దేవుని యొక్క సన్నిధానములో సర్వసమృద్ధి కలిగినటువంటి భూభాగంలో, ఆయన వర్షము కురిపించినటువంటి భూభాగంలో ఎలా నివసించారట? సమాధానంగా క్షేమముగా నివసించారట. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కూడా క్షేమంగానే మనం నివసించాము, ఆరోగ్యంగా జీవిస్తూ వచ్చాం. ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, రోగములు వచ్చినా మన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. కారణం ఏదనగా ఆయన తన వాక్యము చేత ప్రతిదినం మనల్ని బలపరిచి నిత్య స్వాస్థ్యముగా మనం ఆయనకుండునట్లుగా ఆయన చేసి ఉన్నాడు. కనుక మనకి సదుపాయమును, కృపను ప్రభు మనకు అనుగ్రహించాడు. దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగచేసితివి. మనమందరం ఆయన సన్నిధిని దీనులుగా ఉంటే వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన సదుపాయములు అనుగ్రహించేవాడు. మనకున్న క్లిష్ట పరిస్థితులన్నిటిలో తన ఆలోచన జ్ఞానం ఇచ్చి నడిపించేవాడు. అలాగనే ఈ సంవత్సరం అంతా కూడా ప్రభు నడిపించాడు మనల్ని. ప్రభు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచాడు. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. ప్రభు వాక్యము మనకు అందపరచబడుతూ వచ్చింది. ఆ వాక్యాన్ని హృదయంలో దాచుకొని ప్రకటించు వారముగా మనం ఉండాలి. ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. అది ఇశ్రాయేలు గురించి స్త్రీగా వర్ణించబడి పలుకుతున్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి స్త్రీలు సైన్యముగా ఉ- అలాగే యూదా దేశమంతయు కూడా యెరూషలేము కుమార్తెలందరూ కూడా దేవుని యొక్క వార్తను ప్రకటిస్తూ ఉన్నారట. కారణం ఏదనగా ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, మాట సెలవిస్తూ ఉన్నాడు. మరలా ఈ నూతన సంవత్సరములోనికి మనం ప్రవేశించే ముందు మన హృదయాలను పరిశీలించుకొని ప్రతిదినం కూడా దేవునికి ఇష్టానుసారంగా దేవుని సంతోషపెట్టేవారముగా మన విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అన్ని పరిస్థితుల్లో ఆయన ఆనుకొని జీవించినట్లయితే ఖచ్చితంగా ఈ సంవత్సరాన్ని మనల్ని జీవింపచేసి తన కృప మనకు అనుగ్రహించినట్లుగా మరొక సంవత్సరంలో కూడా అత్యధికమైనటువంటి కృపను ప్రభు మనకు అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. కారణం ఏదనగా మనం ఆయన స్వాస్థ్యము, ఆయన జనాంగం. ఆయన జనాంగము ఎన్నటికి ఆకలి కొనదు, దప్పిక కొనదు. ఆయన జనాంగం ఎన్నటికి శ్రమలకి శోధనలకి లొంగిపోరు. ఆయన జనాంగం పరిశుద్ధ జనాంగం, పాపము నుండి వేరైన జనాంగం, ప్రభు కొరకు నిలబడుతున్న జనాంగం, ఆయన చేసే ఆశ్చర్య కార్యాలను ప్రకటించు జనాంగం. అటువంటి గొప్ప జనాంగంగా నిన్ను నన్ను ప్రభు మలచి మరొక నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని తన రాజ్యవ్యాప్తి కొరకును, మన క్షేమము కొరకును, ఆయన మహిమ కొరకును నిలబెట్టునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వోన్నతుడు అయిన దేవ, ఆదియు అంతమునయున్న దేవ, యుగయుగాలు జీవించు మా ప్రభువ, కీర్తనీయుడా శాలేము రాజా, అద్వితీయ సత్యదేవ, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు మా తండ్రి. ఈ శ్రేష్టమైన దినమందు నీ పాద సన్నిధిని నిన్ను గణపరచుటకు, కృతజ్ఞతాపూర్వకంగా నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ భాగ్యమును బట్టి వందనాలు. గడిచిన దినములన్నీ కూడా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. ప్రేమగల తండ్రి, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభించబడిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా నీ కృప మాకు సమృద్ధిగా అనుగ్రహించబడింది. కారణమేదనగా మేము నీకు స్వాస్థ్యముగా ఉన్నాం.
మేము నీకు నిత్యము ఉండునట్లుగా నమ్మకమును బట్టి నీవు మమ్మును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రదానము చేసుకున్నావు నాయన. ఆయన ద్వారా నీ కృపను అలాగే దయను సర్వ సమృద్ధిగా మాకు అనుగ్రహించి ఉన్నారు. దేవా, మీకు వందనాలు. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభించిన నాటి నుండి మరి ఇప్పటి వరకు కూడా, ఈ చివరి దినం వరకు కూడా నీ కృప మమ్మల్ని విడిచిపోలేదు, నీ దయ మమ్మల్ని విడిచిపోలేదు. దీనులకు నీవు సదుపాయమును కలుగు చేస్తూ ఉన్నావు. నీవు సర్వ సమృద్ధిగా నీ స్వాస్థ్యం మీద వర్షాన్ని కురిపించి క్షేమముగా దానిని కాపాడి ఉన్నావు. అందువల్లనే మేము నీ పాద సన్నిధిని ఈ దినమందు సజీవులుగా ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభించబడిన నాటి నుండి నేటి వరకు కూడా నీ కృప మాకెన్నడూ విడిచిపోలేదు నాయన. నీ దయా భాగ్యమును బట్టి, నీ మహోన్నతమైన నామమును బట్టి నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడుతూ వచ్చారు. మా ప్రాణములను, మా ఆత్మలను, అలాగే తండ్రి మా శ్రమల్లోనూ మా కష్టములోను కన్నీళ్లలోనూ నీవు తోడై ఉన్నావు. నీ వాక్యము చేత మమ్మల్ని నిజముగా బలపరిచితివి నాయన. అలాగే నీవు మాట ఇచ్చి ఉన్నావు. నీ మాటను అందుకున్నటువంటి స్త్రీలు నీ వాక్యాన్ని ప్రకటించారు, నీ ప్రేమను ప్రకటించారు. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా నీ ప్రజలు నీ నామాన్ని ప్రచురించుటకు నువ్వెంతో కృపనిచ్చావు. వందనాలు. నువ్వు చేసిన ఈ మేలులను బట్టి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం నాయనా. నీ ప్రేమను నీ కృపను మేము తలపోసుకొనుచూ ఉన్నాం. అద్వితీయ సత్యమైనది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ కృప, నీ ప్రేమ ఎన్నడూ విడిచిపోనిది నాయన. మా జీవితంలో ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతయు నీవు ఆ కృపను మాకు చూపించి ఉన్నావు. ఎనలేని మేలులు చేసి ఉన్నావు, ఆశ్చర్య కార్యములు మా జీవితంలో చేసి ఉన్నావు. మేము అలసి ఉండగా మమ్మల్ని ఓదార్చావు. అలాగే మేము అలసి ఉండగా మమ్మల్ని నీవు బలపరిచావు. మేము ప్రతి పరిస్థితుల్లోనూ కన్నీటి పర్యంతమై ఉండగా మా కన్నీరును తుడిచి ఆదరించారు. ఈ దినమందు కృతజ్ఞతాపూర్వకముగా సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచారు. ఇదంతయు నీ ప్రేమ నాయన, నీ కృప మా ప్రభు, అందును బట్టి వందనాలు. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభించబడిన నాటి నుండి నాయన ఇదిగో నేటి వరకు నీ ప్రజలందరికీ అలాగున సహాయం చేస్తూ వచ్చావు. వందనాలు నాయన. నీ కృపను తలపోసుకొనుచున్న మేము మరి ఒట్టివారమని కాక నీ స్వాస్థ్యమని మేము భావించుకొని కృతజ్ఞతాపూర్వకంగా నీకు నీ ఎడల జీవించుటకు సహాయం చేయండి. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇదిగో చివరి దినము ఆదివారముగా, పరిశుద్ధ దినముగా నీ కుమారుడైన క్రీస్తు సమాధి నుండి లేచినటువంటి పునరుద్ధాన దినముగా మా కొరకు ఇచ్చినందుకు వందనాలు. ఈ చివరి దినమందు నీ పాద సన్నిధిని మేము సంఘముగా చేరి ఏకముగా కూడుకొని నిన్ను గనపరచుటకు మాకు కృపనిచ్చావు, వందనాలు. ఈ దినమంతయు నీ సన్నిధానములో కృతజ్ఞతాపూర్వకముగా నీవు చేసిన మేలులన్నీ తలపోసుకొనుచు, జ్ఞాపకం తెచ్చుకొనుచు, కృతజ్ఞతాపూర్వకముగా నిన్ను ఆరాధించుచు గణపరచుచు నిన్ను మహిమపరిచే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ దినం మా జీవితంలో ఒక ముఖ్యమైన దినముగా ఉండుటకు సహాయం చేయండి. కృతజ్ఞతాపూర్వకమైనటువంటి బుద్ధిని మేము కనపరచుటకు కృప చూపించండి. ప్రతి వారం కూడా మేము మా జీవితంలో మేలులు అనుభవించాం. ఎన్నో సందర్భాలు నాయన నిన్నే మేము ఆశ్రయించి నీ సహాయాన్ని కోరుకొని విడిపించబడ్డాము, స్వస్థపరచబడ్డాము, విముక్తులుగా చేయబడ్డాము, రక్షించబడ్డాము. కనుక నీ కృప పొందుకున్నటువంటి మేము విడిచిపోక, నీ సన్నిధి నుండి దాటిపోక, నీ మహిమ కొరకు క్షేమంగా మేము జీవించుటకు సహాయము చేయమని మనవి చేస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభు, ఈ పరిశుద్ధ దినమందు, ఈ పునరుద్ధాన దినమందు చిన్నలం, పెద్దలం, అలాగే ప్రభు యవ్వనులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ప్రతి వారు కూడా నీ పాద సన్నిధిని చేరి నిన్ను గణపరచుటకు మాకు సహాయం చేయండి. ఈ దినమందు జరిగేటువంటి ప్రతి ఆరాధనలో నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించండి. ఈ ఆరాధనలో నీ ప్రజలు ఆత్మీయ మేలులు పొందుకోవడానికి, వాక్యము చేత బలపరచబడ్డానికి, వాక్యము చేతను నింపబడడానికి కృప చూపించండి. నీవు చేసినటువంటి త్యాగపూరితమైన ఆ సిలువ యందు నీ ప్రేమను ఎలాగూ కనపరిచావో ప్రతి మనుష్యుడు కూడా నీ యందున్నటువంటి ప్రేమను, భక్తిని ఈ దినమందు కృతజ్ఞతాపూర్వకముగా కనపరచుటకు సహాయము చేయండి. కృతజ్ఞత లేనివారు అయ్యా వారు దేశదిమ్మరులై తిరుగుతారని నీ వాక్యమే మాకు జ్ఞాపకము చేయుచున్నది. కృతజ్ఞత లేకనే ఆదాము పాపము చేసి ఏదేని తోట నుండి గెంటివేయబడ్డాడు నాయన. మేము కృతజ్ఞత కలిగి నీకు లోబడి ఉండే భాగ్యము మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి, మీకు వందనాలు. ఈ దినమున ప్రభువా నీ శక్తితోనూ నీ బలముతోనూ మమ్మల్ని అందరినీ నింపండి. ఈ పునరుద్ధాన దినమందు నీ ప్రజలందరినీ నీ సన్నిధికి ఆకర్షించండి. నీ ప్ర నీ యొక్క దినమందునైనా నీ పరిశుద్ధాత్మతో నీ ప్రజల్ని నింపి నీ మహిమ కొరకు నిలబెట్టండి. వ్యాపారులు, ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు, కూలి పనులు చేసుకునేవారు, అయ్యా తండ్రి వాహనాలు నడుపుకునేవారు, రోగులను అందరినీ నీ సన్నిధికి నడిపించండి.
నానా రకాల బాధల్లోనూ శ్రమల్లోనూ కష్టాల్లో ఉన్న వారిని నడిపించండి. నా ప్రభువా, ఈ దినమందునైనా ఎవరు ఎక్కడున్నా ఎటువంటి స్థితిలో ఉన్నా నీ సన్నిధిని మోకరించి నీవు చేసిన మేలులను ప్రతివారు తలపోసుకొనుచు నిన్ను ఆరాధించే భాగ్యం మా ప్రజలందరికీ నీ దయచేయండి. ఈ దినం జరిగేటువంటి ఆరాధన కార్యక్రమాల్లోనూ, సండే స్కూల్స్లోనూ, యవ్వన సమాజ కూడికల్లోనూ అయ్యా నీ సన్నిధిని నీ ప్రజలందరికీ తోడుగా ఉంచండి. సార్వత్రిక సంఘమునకు ఎల్లప్పుడూ కాపుదలగా ఉంచండి. ఎక్కడెక్కడైతే ప్రభువా యావత్ ప్రపంచమందును దేశమందును ఈ దినమందు ఆరాధనలు జరుగుతూ ఉన్నాయో ప్రభువా నీ సన్నిధి ఆ ఆరాధనలు జరుగు స్థలమందు ఉంచండి. నీ పరిశుద్ధాత్మ చేత నీ ప్రజలను నడిపించండి. ఆత్మతో నింపండి. ప్రతి వారిని బలపరచండి. అందరినీ ప్రభు నశించిపోతున్న వారిని రక్షించండి. నీ మహిమ కొరకు నీ రాజ్య వారసులుగా ఉండునట్లుగా సహాయం చేయండి. ఈ దిన ఆరాధన కార్యక్రమాలు ఆత్మీయులకు మేలు కలుగునట్లుగా, నశించిపో వారికి రక్షణ కలుగునట్లుగా, నీ రాజ్య వారసులకు క్షేమము కలుగునట్లుగా సహాయం చేయమని మనవి చేస్తూ ఉన్నాం ప్రభువా. వందనాలు. మా ప్రజలు ఎంతమంది అత్యవసర ప్రయాణాల్లో పనుల్లో ఉంటున్నారో వారికి తోడుగా ఉండండి. కాపుదల భద్రత వారికి దయచేయండి. వారిని ఎల్లప్పుడూ సంరక్షించండి. వారికి కావాల్సిన ప్రతి అవసరతను తీర్చండి. దీనులను జ్ఞాపకం చేసుకునండి. రోగులను జ్ఞాపకం చేసుకునండి. గర్భఫలములు లేని వారిని జ్ఞాపకం చేసుకునండి. జాబ్స్ లేని వారిని జ్ఞాపకం చేసుకునండి. ఉద్యోగాల కొరకు కనిపెడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. చదువుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. ప్రతి వారికి నైనా నీ కృప అనుగ్రహించండి. అలాగే దేశానికి సేవలు అందిస్తున్న వారిని దీవించండి. మంత్రులను, రాష్ట్ర అధికారులను, అలాగే దేశ అధికారులను జ్ఞాపకం చేసుకునండి. నీ కృప చొప్పున వారిని అందరినీ కాపాడి వారి అవసరాలు తీర్చండి. సంవత్సరం అంతయు దేశానికి సేవలు అందించిన ప్రభా నీ జనాంగాన్ని దీవించండి. మిలిటరీ వారిని, నేవీ వారిని, డాక్టర్స్ను ప్రభా, నర్సులను, అలాగే టీచర్స్ను, ప్రొఫెసర్స్ని, ఇంకా అనేకులు నాయన ప్రజల కొరకు సేవలు అందించగా అటు వారిని అందరినీ మీరు దీవించండి. వారికి నీ కృపను అనుగ్రహించి కాపాడమని ప్రార్థిస్తున్నాను నాయన. అలాగే మా ప్రభువా, ఈ దినమంతా కూడా నీ పాద సన్నిధిని నీ సేవ చేయు సేవకులను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకునండి. అయ్యా వారి పరిచర్యలను, నీతియుక్తమైన వారి ప్రతి పరిచర్యను ఆశీర్వదించండి. నీ మహిమ కొరకు, మరొక సంవత్సరంలో పరిచర్య కొరకు, ఫలాల కొరకు, ఆత్మ ఫలముల కొరకు, అనేకుల రక్షణ కొరకు నీ సేవకులను నిలబెట్టండి. ఘనత మహిమ ప్రభావములు నీవు ఆరోపించుకునమని వేడుకుంటున్నాం నాయన. ఈ ప్రార్థన ఆలకించమని, సమాధానముతో సర్వసమృద్ధితో నీ పిల్లల్ని బలపరిచి కాపాడమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకును ఆయన స్వాస్థ్యముగా పిలువబడిన వారికిని, ప్రతి కుటుంబస్తులకును, ప్రతి గ్రామ ప్రజలకును ఆయన కృప ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం తోడుగా ఉన్నట్లు నిరంతరము తోడై ఉండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.